బ్రహ్మపుత్రుడైన దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి. ఆమె ఒక రాజకుమార్తె. యుక్త వయసులో సతీదేవి మహాదేవుని పట్ల ప్రేమను పెంచుకుంటుంది. శివుడు శ్మశానంలో తిరుగుతూ శరీరం నిండా బూడిద రాసుకుంటూ ఉంటాడని దక్ష ప్రజాపతికి మహాదేవుడంటే అస్సలు నచ్చేవాడు కాదు. కూతురు ప్రేమను నిరాకరించాడు. అందువలన వాళ్ళ వివాహానికి ఒప్పుకోలేదు. సతీ, శివుడు కైలాసంలో నివసిస్తూ ఉంటాడు. అచట చలి ప్రాంతం. నీవు రాజకుమార్తెవి. రాజభోగాలు వదిలివేసి ఆ శ్మశానంలో నివసించలేవని చెప్తాడు. అయినను సతీదేవి తన తండ్రిని ఒప్పించి ఆయన పెట్టే షరతులు అన్నీ పూర్తి చేసి శివుణ్ణి వివాహమాడుతుంది. ప్రయాగలో మునీశ్వరులు జరిపిన యాగానికి అనేక మంది దేవతలతో పాటు దక్ష ప్రజాపతి కూడా హాజరయ్యారు. అందరూ ఆయనను ఆహ్వానించి మాట్లాడుతారు. కానీ మహాదేవుడు మాత్రం మౌన ముద్రలో ఉండి దక్ష ప్రజాపతిని పట్టించుకోరు. అది ఆయనకు అందరి ముందు అవమానంగా అనిపించి బికారి అయిన అల్లుడికి ఇంత అహంకారమా అని కోపంతో శివుణ్ణి అందరి ముందు నిందిస్తాడు. శివునికి అత్యంత ప్రియభక్తుడైన నందీశ్వరునికి కోపం వచ్చి దక్షుణ్ణి శపిస్తాడు. దక్షుడు కూడా రుద్రగణాలకు తిరిగి ప్రతిశాపం పెడతాడు. అయినను దక్షుడికి కోపం పోదు. తనకు జరిగిన అవమానం శివుడికి కూడా జరగాలని కంకణం కట్టుకుని తను కూడా మహాయజ్ఞం ప్రారంభిస్తాడు. ఆ యజ్ఞానికి దేవతామూర్తులను, మునీశ్వరులను ఆహ్వానిస్తాడు. కానీ అల్లుడును, కుమార్తెను పిలవడు. సతీదేవి తన తండ్రి తన భర్తను, తనను యజ్ఞానికి పిలవనందుకు చాలా బాధపడుతూ ఉంది. కానీ తన తండ్రి యజ్ఞం తలపెట్టిందే శివుణ్ణి అవమానపాలు చేయటానికని ఊహించలేదు. పుట్టింటి వాళ్ళు పిలిచేదేమిటి అని తనకు తానే సర్ది చెప్పుకుని శివుణ్ణి యజ్ఞానికి వెళ్దామని అడిగింది. అప్పుడు శివుడు, సతీ, నీ తండ్రి నన్ను కాదు కదా, కుమార్తెవి అయినా నిన్ను పిలవలేదు. పిలవని పేరంటానికి వెళ్తే అవమానం తప్పదు అని ముందుగానే శివుడు హెచ్చరిస్తాడు. సతీదేవి అర్థం చేసుకోకుండా, స్వామి, మీకు రావడం లే ఇష్టం లేకపోతే కనీసం నన్ను అయినా పంపించండి అని యజ్ఞానికి బయలుదేరి అక్కడికి చేరుకుంటుంది. శివుడు చెప్పినట్టుగానే ఎవరూ ఆదరించలేదు, ఎవరూ తనను పట్టించుకోలేదు. పైగా పిలవని పేరంటానికి వచ్చావా అంటూ దక్షుడు అపహాస్యం చేస్తూ శివుని గురించి దేవత మునీశ్వరుల ముందు ఘోరంగా హేళన చేస్తాడు. సతీదేవి తన భర్త కోసం నలుగురిలో తన తండ్రి అంత అవమానంగా మాట్లాడడం తట్టుకోలేకపోయింది. తన భర్తని కాదని ఎంత చెప్పినా వినకుండా వచ్చినందుకు తగిన ఫలితం దక్కిందని ఎంతో బాధతో కోపంతో యజ్ఞగుండంలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంది. మహాదేవుడికి ఈ విషయం తెలిసి చాలా ఆగ్రహానికి గురి అయి తన జటాజూటం నుంచి ఒక జటను తీసి విసిరికొట్టాడు. అందులోంచి వీరభద్రుడు, భద్రకాళి ఉద్భవించి దక్ష ప్రజాపతిని సంహరించారు. అలా మహాదేవుడు సతీదేవి మరణం తట్టుకోలేక యోగనిద్రలోకి వెళ్ళిపోతారు. దేవతామూర్తులందరూ శివుడు యోగనిద్రలోనే ఉంటే ఈ లోకం మొత్తం అసురుల చేత చిక్కి వినాశనం కలుగుతాదని, ముల్లోకాలు నాశనం అవుతాయని సతీదేవి మరల జన్మించాలని భావిస్తారు. అలా సతీదేవి హిమవంతుని కుమార్తెగా మరలా జన్మించింది. పర్వతుని కుమార్తె కనుక పార్వతి అయింది. మహాదేవుని కోసం తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని మరలా వివాహం చేసుకుంది. అలా పార్వతీ పరమేశ్వరులుగా ప్రసిద్ధి చెందారు.